Hello, welcome to my channel. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఇవాళ అన్ని ప్రాన్స్ స్పెషల్స్ అనమాట మా ఇంట్లో. ఇవాళ prawns gongura చేస్తున్నాను. గోంగూర బాగా కడిగి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ రొయ్యల్లో కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా వేసి బాగా ఆగిలించుకోవడం అంటారు కదా, ఇలా ఈ ఆగిలించుకోవడం ఈ ప్రాసెస్ అంతా చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసిన తర్వాత మనం గోంగూర కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ గోంగూరని మనం శుభ్రంగా మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కొంచెం వేసాను ఆయిల్, కొంచెం సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసి ఈ గోంగూర వేసి నెక్స్ట్ ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అనమాట వేసి ఈ గోంగూరని బాగా మగ్గనివ్వాలండి. ఇలా గోంగూర దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే గోంగూర ఉడకాలన్నమాట. అందు గురించి అనేసి ఇలా కొంచెం వాటర్ పోసుకున్నాను నేను. వాటర్ పోసుకొని ఇలా గోంగూర పచ్చిమిరపకాయలు మెత్తగా ఉడకపెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టి ఆయిల్ వేసి ఫస్ట్ తాలింపు అనమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరప మిరపకాయలు, వెల్లుల్లిపాయలు. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు బాగా వేగాలి. ఇది పప్పు నూనె అండి, అందుకనే అలా నురగొస్తుంది ఆయిల్. నెక్స్ట్ ఈ పోపంతా వేసేసేయండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి ఇవన్నీ వే వేగిన తర్వాత మనం ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకోండి. ఆ కట్ చేసుకున్న ఉల్లిపాయ చిన్నది చిన్నది సరిపోతుంది, చిన్న చిన్న ముక్కల కింద. నెక్స్ట్ చూసారా ఎలా అయినాయో, ఇలా ఫ్రై దగ్గరికి అయిపోవాలన్నమాట. రొయ్యల్లో ఉన్న వాటర్ అస్సలు తీయకండి, వాటర్ అన్నీ ఇంకిపోవాలి. నెక్స్ట్ ఈ వేగుతున్న పోపు ఉల్లిపాయల్లోకి కొంచెం ప్రాన్స్ వేసుకోండి. నేను ఇది రెండు కర్రీస్ కింద చేస్తున్నాను, అందుకనే కొంచెం వేసాను ప్రాన్స్. ప్రాన్స్ వేగుతున్నప్పుడే కొంచెం ఒక స్పూనున్నర అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడే ఫ్రెష్గా ఫ్రెష్గా చేశాను అల్లం వెల్లిపాయ పేస్ట్, అది వేసాను అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత చెప్పాను కదా, ఒక స్పూనున్నర వేసుకుంటే సరిపోతుంది. అది చిన్న స్పూన్ కాబట్టి, అదే పెద్ద స్పూన్ అయితే ఒక్కటి చాలు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా వేపుకోండి, ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోవాలి. కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా కూరకు సరిపడా కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం మగ్గబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, చెప్పాను కదా గోంగూర పచ్చిమిరపకాయలు ఇలా దగ్గరికి మగ్గబెట్టుకున్నది, ఇది ఇందులోకి వేసేసేయండి. వేసేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలుని గోంగూర అంతా బాగా కలవాలన్నమాట. కలిపి కలిసిన తర్వాత నెక్స్ట్ మూత పెట్టేసేయండి. చూడండి, చూసారా కూర అంతా ఇప్పుడు బాగా కలిసిందనమాట. ఎప్పుడైతే మనకి ఇప్పుడు ఉప్పు కారం అంతా చూసుకొని ఇంకొకసారి వేసుకోండి. నెక్స్ట్ కూర అంతా ఇలా ఉడికి మనం వేసిన ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి, అంతే. నెక్స్ట్ ఈరోజు ప్రాన్స్ గుడ్లు గుడ్లు కర్రీ కూడా చేస్తున్నాను. గుడ్లు ఉడకపెడుతున్నాను. ఇది మసాలా పేస్ట్ అనమాట. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, గసగసాలు గసగసాలు అవన్నీ పేస్ట్ పట్టాను. కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా వేసాను. ఆనియన్స్, నెక్స్ట్ ఇలా ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ ఉడికిపోయినాయి అనమాట. ఎగ్స్ ఒలిచేసుకుంటున్నాను, ఎగ్స్ పొట్టు తీసేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసి గుడ్లు వేపేసి పక్కన పెట్టుకోండి. గుడ్లు వేపి పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఎందుకు పచ్చిమిరపకాయలు ఇలా వేపి పక్కన పెడుతున్నానంటే ఆనియన్స్తో పాటు వేస్తే మెత్తగా అయిపోతుందండి, కనిపించదు. అందుకనే నేను ఇలా కొంచెం కూర దగ్గరికి అయ్యాక అప్పుడు వేస్తాను ఇది పచ్చిమిరపకాయలు. ఇలా ఆనియన్స్ వేసి కొంచెం ములక్కాడలు ఉన్నాయి నా దగ్గర, అందు గురించి అనేసి అవి కూడా వేసాను. ఆనియన్స్తో పాటు కొంచెం ములక్కాడ వేసి ఆనియన్స్ ములక్కాడ ఇలాగ కొంచెం మగ్గిన తర్వాత మనం మసాలా పేస్ట్ ఉంది కదా, మర్చిపోయాను మసాలాలో చెప్పడం, అల్లం వెల్లిపాయ కూడా నేను మసాలాలోనే వేసి మిక్సీ పట్టేశానండి. ఇలా ఈ మసాలా పేస్ట్ వేసుకొని నెక్స్ట్ ఆగలిచ్చుకున్న రొయ్యలు ఉన్నాయి కదా ప్రాన్స్, ఆ ప్రాన్స్ కూడా వేసేసుకోండి. వేసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, ప్రాన్స్, ములక్కాళ్ళు ముద్ద మూత పెట్టేసేయండి, బాగా మగ్గుతాయి అన్నమాట. బాగా మగ్గుతాయి. బాగా మగ్గింది. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కూరకు సరిపడా ఉప్పు, కొద్దిగా కారం. చెప్తున్నాను కదా, నాన్ వెజ్ కూరలకైతే కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, చూసుకొని వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. మేమైతే పర్వాలేదు, మీడియంగా తింటాం. కారం కూడా వేసుకున్న తర్వాత కూరకు సరిపడా వాటర్ కూడా పోసేసుకుంటున్నాను ఇక్కడ నేను. చూసారు కదా, కూర బాగా దగ్గరికి అయ్యి ఆయిల్ అనేది ఇలా కొంచెం కొంచెం పైకి వస్తుందో. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిరపకాయలు, కోడిగుడ్లు రెండు వేసేసేయండి. అంతే అండి, yummy yummy prawns egg curry ready అనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ రైస్ ఒక్కటే, కొత్తిమీర కూడా వేసేసుకోండి, ఇప్పుడు బాగుంటుంది. ఇంకా రైస్ వండాలన్నమాట. రైస్ వండేసుకుని ఈ కర్రీస్తో తినేయడమే అంతే. ఈరోజు సండే మీరేమేం వండుకున్నారో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe, support చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి కామెంట్స్లో. అంతే ఫ్రెండ్స్, హ్యాపీ సండే, బాయ్.